హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ చాలా బాగుండాలని ఆ భగవంతుడిని కోరుతానండి. నేను ఇప్పుడు కొత్త రకం వంట చేసి చూపిస్తానండి. మీరందరూ చేసుకున్నారో లేదో మరి నాకైతే ఐడియా లేదు, నేనైతే చేస్తున్నానండి. ఇది పనస గింజలతోటి కుర్మా అండి. ఎలా ఈ కుర్మా కావాల్సిన ఏంటంటే పనస గింజలు బాయిల్ చేసి పెట్టుకోవాలి, చక్కగా మెత్తగా ఉడికించుకొని పెట్టుకోవాలి. నేను మళ్ళీ వీటిని పొట్టు తీసి చూపిస్తానండి, చేసేటప్పుడు కనబడతాయి చూడండి. ఒక్క చిన్న ఆలుగడ్డలు రెండు ఉడికించుకొని ఉంచుకోవాలి. మసాలా పట్టుకోవాలండి. దీనికి ధనియాలు, గసాలు, మరాఠీ మొగ్గ, లవంగాలు, బిర్యానీ పువ్వు, యాలకులు, సాజీరా, మిరియాలు, కొబ్బరి అండి. ఇవి మనము మిక్సీ చేసి ముద్ద చేసి పెట్టుకోవాలి. వాటి ఆ ముద్ద చేసేటప్పుడే ఇదిగోండి 2 టమాటాలు, అల్లము, వెల్లుల్లి, కావాల్సిన మనం కూర చేసుకున్నప్పుడు అండి పసుపు, ఉప్పు, కారము. తర్వాత అండి పుదీనా కూడా మనం ఆ మసాలా మిక్సీ పట్టేటప్పుడు అంటే ఫస్ట్ ఇవి డ్రైగా మిక్సీ పట్టుకున్నాక మనము వాటర్ పోసి, అంటే ఇది పొడిగా పట్టాక ఈ అల్లం వెల్లిపాయ వేయాలండి. ఇవి వేసాక కొంచెం ముద్ద అవుతుంది, అప్పుడు మనము కొన్ని వాటర్ పోసుకొని ఇదిగోండి ఈ పుదీనా వేసుకోవాలండి. దీనికి ప్రత్యేకము ఈ పనస గింజల కోసము ప్రత్యేకంగా చేసే వెరైటీ కోసము ఈ పుదీనా కంపల్సరీ అండి. టమాటాలు అంటే మన క్వాంటిటీని బట్టి, మనం చేసుకునే కుర్మాని ఎంత క్వాంటిటీ చేసుకున్నామో దానిని బట్టి మనము టమాటాలు తీసుకోవాలండి. 2 టమాటాలు తీసుకున్నా నేను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలండి, ఒక్క ఉల్లిపాయనండి, పెద్ద ఉల్లిపాయ ఇట్లా సన్నగా తరుక్కున్నాను చూడండి. ఇదేను పుదీనా తోటి, పుదీనా ఇవి ఆకులు తీసుకున్నానండి. కాడలు మనము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ వేగేటప్పుడు కూర చేసేటప్పుడు ఆ కాడలకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ కాడలు వాటి కోసం అండి. కొత్తిమీర కాడలు కూడా తాలింపులో వేసుకోవటానికే, కొత్తిమీర లాస్ట్లో వేసుకోవడానికి. కరేపాకుని డైరెక్ట్ అలాగే వేసేస్తే ఏమవుతుందంటే ఎవరు తినరు, తీసి అవతల పడేస్తారు. దాన్ని మనం సన్నగా ముక్కలు చేసి పెట్టుకున్నానండి. పెరుగు అండి, అంటే ఇది ఈ పెరుగు తీయటి పెరుగు వేయొద్దు, పుల్లటి పెరుగు వేసుకోవాలి. నేను అన్నీ మిక్సీ పట్టి చూపిస్తానండి. ఇవన్నీ ఒకటొకటిగా అన్నీ మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పడతాను. ఇవి ఒకటొకటి మిక్సీలో వేసుకుంటానండి, మిక్సీ జార్లోకి. ఇదిగోండి, ఇవి పొడి చేసుకొని వీటిల్లో ఇవి కూడా వేసి మొత్తము మిక్సీ పట్టి తీసుకొస్తానండి. ఇవన్నీ టమాటాలు ఇవి ఇదిగోండి ఫ్రెండ్స్, బాయిల్ చేసి ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, మసాలాని మెత్తగా చేసి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. ఆయిల్ మనకి వీటికి ఎంత సరిపోతుందో అంత మనము వేసుకోవాలండి. మీరు వండుకునే క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. దీంట్లో కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, మరీ కొంచెం వేసుకుంటే అంత బాగోదు. నూనె కొంచెం కాగాలి ఫ్రెండ్స్. దీంట్లో తాలింపు అట్లాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మనము ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఇవే. ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా కాడలు, ఇదిగోండి పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవి వేయించుకోవాలి. కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తొందరగా వేగాలంటే ఒక టిప్పు ఫ్రెండ్స్, ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే మనం కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. చాలా తక్కువ వేసుకుందాము, ఎందుకంటే అది కొలతలు బట్టి మనము ఎంత క్వాంటిటీ అంత ఉంచాను నేను. కొంచెము లైట్గా ఏమి మూత పెట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, తొందరగానే మగ్గుతాయి. హై మీద పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఇదిగోండి ముద్ద చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా ముక్కలు చేసుకోవాలి, అంటే మన ఇష్టము. ఇలా చేసుకున్నాను కొన్ని కొన్ని ఇలా చేసుకున్నాను. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఏగాయి, పర్లేదు బాగానే ఏగాయి. ఇదిగోండి చూడండి, ఇట్లా ఏగితే చాలు ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలోకి ఇదిగోండి పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలానే వేసుకోవాలి. నూనె సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ కొంచెం పోసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే దీనికి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది ఈ కుర్మాకి. కొంచెము వేగనిద్దాము. మంట కొంచెం చూసుకుంటూ హై మీద పెట్టుకుంటూ మళ్ళీ సిమ్ మీద పెట్టుకుంటూ చూసుకుంటూ పెంచుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఉప్పు కారం కూడా వేసుకుందాము.
మీరు ఉప్పు కారం అనేది మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ చేసే విధానానికి నేను ఒక స్పూను ఉప్పు, 1.5 స్పూను కారం వేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మసాలా దినుసులు అన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం కారము నాకు సరిపోను, నేను తినే క్వాంటిటీని బట్టి నేను కొంచెం ఎక్కువే తింటాను ఫ్రెండ్స్. మీరందరూ కొంచెం ఘాటు తక్కువ తినాలి అనుకుంటే మసాలాలు కూడా అన్నీ తగ్గించుకోండి, ఉప్పు కారం కూడా బాగా తగ్గించుకోండి. ఒక సెకండ్ మూత పెడదాము. ఇదిగోండి ఫ్రెండ్స్, బంగాళదుంపలు ఉడికిచ్చాను. ఉడికిచ్చేప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాను. అంటే చాలా చాలా కొంచెం సాల్ట్ వేసుకున్నాను, ఎందుకంటే మరీ సాల్ట్ వేసుకోకపోతే ముక్కలు చప్పగా ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్ కూడా మనం పారబోయొద్దు. ఇప్పుడు ఈ దీంట్లో పోస్తాం ఫస్ట్ వాటర్ని. ఇలా మసాలా కొంచెం వేగినట్టు అయినాక మనము కొంచెము, ఎందుకంటే మనము ధనియాలు అవన్నీ కూడా వేయించుకోలేదు కాబట్టి ఇప్పుడు ఈ దీంట్లోనే నూనెలోనే మంచిగా చక్కగా ఏగేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఏగినప్పుడు కూడా నూనె తేలాలి. అప్పుడు మనము చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి అలా నూనె చుట్టూతా చూడండి, చుట్టూతా అలా రావాలి. వచ్చినప్పుడు మనం మిగతా అన్నీ ప్రాసెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పనస గింజలు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, స్టవ్ తగ్గించుకోండి, మాడిపోతుంది. మళ్ళీ వాటర్ పోసాక మనం కొంచెం అడుగంటినా కూడా వచ్చేస్తుంది. ఇది ఇదిగో ఇట్లా ఉన్నది వచ్చేస్తుంది, ఏం కాదు. ఇలా వేగింది కదా. ఇప్పుడు మనము ఇదిగోండి ఇందాక మిక్సీ పట్టాను, ఆ వాటర్ తీసుకున్నాను. వేస్ట్ చేసుకోవటం ఎందుకు ఫ్రెండ్స్, నేను ఏది తొందరగా వేస్ట్ చేయను. కొంచెం ఏగేటప్పుడు కొంచెం మనము అడుగున కొంచెం అంటినట్టు అవుతుంది. ఈ వాటర్ పోసాక ఏమవుతుందంటే మనం ఈజీగా ఇదంతా అనేసుకున్నామంటే మొత్తం మళ్ళీ కలిసిపోతుంది.
ఇప్పుడు ఈ బంగాళదుంపలు ఉడికించిన బంగాళదుంపల్లో నీరు ఉన్నాయి కదా, నీరు వరకు పోసుకోండి. ఆ బంగాళదుంపలు అట్లాగే ఉంచేసేయండి. ముందే ఇప్పుడే వేసుకున్నాం అనుకోండి, మొత్తము ఇవి ఉడకబెట్టినాయి కదా మెత్తగా అయిపోతాయి. ఇట్లా కలుపుకున్నాక మనకి వాటర్ సరిపోకపోతే పోసుకోవచ్చు మళ్ళీ మనం. ఇంకొంచెము వాటర్ పోసుకుందాము, ఎందుకంటే మరిగేసరికి చక్కగా వస్తుంది. మనకి కావాల్సిన క్వాంటిటీ ఎంత కావాలో అంత వాటర్ పోసుకోవాలి. మళ్ళీ మనం పెరుగు కూడా వేస్తాము, అది కూడా మనం దృష్టిలో పెట్టుకొని మనము వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి, కొంచెమే పోస్తున్నాను. మనం చూసుకొని దాన్ని బట్టి ఇంకొంచెం పోయొచ్చు ఫ్రెండ్స్. ఇది వేడివేడి అన్నంలోకి, పూరీలోకి, చపాతీలోకి, దోశల్లోకి, అన్నిట్లోకి తినచ్చు ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీరు మసాలాలు కొంచెం తగ్గించి వేసుకోండి, పిల్లలు కూడా తింటారు. మా మనవరాలకైతే, పెద్ద మనవరాలకి ఈ మసాలాలు ఫుడ్ ఏదైనా సరే చాలా ఇష్టం. ఇక మా మనవడు అంటే పసిపిల్లోడు, సంవత్సరంన్నర వాడికి అసలు ఏది తెలియదులేండి ఇంకా వీటి గురించి. వాడికి కూడా మెల్లిమెల్లిగా అలవాటు చేయొచ్చులే. ఇదిగోండి, ఇలా అయినాక మీరు హై మీద పెట్టుకోండి. హై మీద పెట్టుకొని మూత పెట్టండి కొంచెం సేపు, ఎక్కువసేపు అవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకా కొంచెము పెరుగుని, పుల్ల పెరుగే బాగుంటుంది ఫ్రెండ్స్, తీయటిది వాడకండి. తీయటిది వాడితే కూర కూడా తీయగా వస్తుంది. పులుపు వేశారంటే ఆ కుర్మా అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఆ పనస గింజలకి ఈ పులుపు, ఆ టమాటాలు వేసాం కదా, ఆ పులుపు పట్టి చాలా ఎంత రుచిగా ఉంటాయంటే అవి విడిగా కూడా మనము చాలా రకాలుగా చేసుకోవచ్చు వాటితోటి, పనస గింజలతోటి అండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా వస్తున్నప్పుడు చూడండి, నూనె కొంచెం వస్తుంది చూసారా? కొంచెం నూనె వస్తున్నప్పుడు ఆ బంగాళదుంపలు ఉడికించి పెట్టుకున్నాం కదా, అవి కూడా దాంట్లో వేసుకోవాలి మనం. వేసుకొని ఇంకా సిమ్ మీద పెట్టుకోవాలి. అంటే ఇప్పటిదాకా మనం కొంచెం హైలోనే పెట్టుకుని వేయిస్తున్నాము, సిమ్లో పెట్టుకొని చెయ్యండి. ఈ ముక్కలు బంగాళదుంప ముక్కలు వేసాక ఇదిగోండి, అన్నీ రెడీగా పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఇవన్నీ. ఇప్పుడు ఇట్లాంటి టైంలో అండి మీరు నూనె సరిపోకపోతే నూనె వేసుకోవచ్చు. మార్నింగ్ మీరు పూరీల్లోకి కూడా చేసుకుని తినచ్చు ఫ్రెండ్స్. నేను లంచ్ టైంలో చేసుకుంటున్నాను. ఈవినింగ్ మళ్ళీ చపాతీల్లోకి ఉంటే మీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని రేపు మార్నింగ్ పూరీలు చేసుకుని పూరీల్లోకైనా తినచ్చు ఫ్రెండ్స్. ఇది ఏమి పాడయ్యేది కాదు. ఇదిగోండి, ఇంకా కొత్తిమీర ఇంకొంచెం కట్ చేసుకుని కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్ వీటికి. ఇట్లా కత్తెరతో కట్ చేసుకొని ఈజీగా అయిపోతుంది మనకి.
ఇప్పుడు ఇట్లా నూనె కొంచెం తేలింది కదా, అప్పుడు మనము పెరుగు వేసుకోవాలి. ఇదిగోండి, ఈ కప్పులో సగం పెరుగు, ఈ క్వాంటిటీకి సగం పెరుగు వేసుకోండి మీరు. కొంచెము నూనె, నీళ్ళు కొన్ని ఎక్కువ పోసుకోవద్దు. అంటే మనము చపాతీలోకైనా పూరీలోకైనా నంచుకుని తినేటట్టుగా మనము పోసుకోవాలి. ఒకసారి మనము హైలో పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఎంతసేపు పట్టదు ఫ్రెండ్స్, ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి, ఇంత ఉల్లిపాయ చిన్నుల్లిపాయ వేసాను, అల్లము 2 అంగుళాల ముక్క అల్లం వేసాను. హైలోనే పెట్టుకోండి ఫ్రెండ్స్, తొందరగా అయిపోతుంది చక్కగా. ఇదంతా అంతకుముందే మనకి నూనెలో వేగింది. మనం వేగిన తర్వాత మనము అదేంటిది పనస గింజలు వేసాము. అది వేగిన తర్వాత మళ్ళీ మనకు బంగాళదుంపలు వేసాము. ఇవన్నీ వేసాము, మరిగింది కాబట్టి కొంచెం నాకు నూనె తక్కువ అనిపిస్తుంది. ఇంకా కొంచెం నూనె వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నూనె కొంచెం వేస్తాను.
వీటికి కొంచెం నూనె తేలితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వేసుకుంటున్నాం, చాలా సరిపోతుంది. ముందే నూనె ఎక్కువ వేసుకొని నూనె కారేటట్టు ఉన్నది అయ్యో అని అనుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఈ వేడికి అది వేడిగా చక్కగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు దాంట్లో అంతకుముందు ఉన్న నూనె కూడా తేలుతుంది. ఒక్క సెకండ్ పెడదాం ఫ్రెండ్స్. ఎంతో తొందరగా అయిపోతుందండి. మీరు కూడా అందరూ చేసుకోండి. చేసుకున్నాక తిని ఎట్లా ఉంది ఏంటి నాకు కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడిప్పుడే ఛానల్ స్టార్ట్ చేశా కాబట్టి ఏదైనా నేను తినేవే మీకు చేసి పెడుతున్నా ఫ్రెండ్స్. ఏమన్నా మీకు వెరైటీస్ కావాలి అని అంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను చేసి పెడతాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ టైంలో కొత్తిమీర వేసేసుకోండి. ఈ కొత్తిమీరలో కూడా ఉన్న నీరు కొంచెం వస్తుంది కదా, అప్పుడు దాంట్లో ఉన్న నూనె బయటకు వచ్చేస్తుంది. చూడండి, మనకి మరుగుతున్న కొద్దీ నూనె బయటకు వచ్చేస్తుంది. నూనె ఎప్పుడైతే కొంచెం తేలుతుందో మనకి కూర అయిపోయినట్టు అనుకోవాలి. మనకి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థమవుతుంది ఫ్రెండ్స్. నూనె తేలిందంటే కూర ఉడికినట్టే, మనకి అయిపోయినట్టు, ఇంకా మనం ఆపేసుకోవచ్చు. తేలుతుంది ఫ్రెండ్స్ నూనె, చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి నూనె అట్లా తేలింది కదా చుట్టూతా, అదిగోండి చూడండి. ఇప్పుడు మనకి అయిపోయినట్టు. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.